కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నియోజకవర్గం శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి విజయీభవ కార్యక్రమం ద్వారా తన నియోజకవర్గంలోని చేజర్ల మండలం మాముడూరు గ్రామంలో పర్యటించారు. మొదట గ్రామంలోని దేవస్థానంలో పూజలు నిర్వహించి అనంతరం స్థానిక నేత బాలిరెడ్డి సుధాకర్ రెడ్డితో కలిసి గ్రామంలో అన్ని వీధులలో పర్యటించారు. ఎమ్మెల్యేని స్థానిక ప్రజలు భారీగా స్వాగతం పలికి ర్యాలీలో పాల్గొన్నారు. గ్రామంలో పర్యటించిన అనంతరం గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయం, విజల్ హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రాలను ప్రారంభించారు. పూజా కార్యక్రమం నిర్వహించి భవనాల శిలాఫలకాలను ఆవిష్కరించి అనంతరం భవనాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల M P P Tummati Vijayabhaskar Reddy, Z P T C member Peerla Parthasarathy, A S Peta M P P Boyalla Padmaja Reddy, మాజీ ఎంపీపీ బాలిరెడ్డి రమాదేవి, గ్రామ సర్పంచ్ డి చిన్నయ్యతో పాటు మండలంలోని వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
కరప్షన్ లేదు. వాళ్ళ తంటాలు ఎక్కడ పడుతున్నారు, వాళ్ళ కష్టంలో మనం పెడుతున్నాము, తింటున్నాము. అంత తప్పితే ఈ స్టేట్లో ఏదన్నా పని చేసి రూపాయి సంపాదించు.
షేక్ అబ్దుల్ కరీం, అది మామిడి. ఆ సమస్యలు ఏంటంటే దాన్ని సమృద్ధిగా మీకు.
అలాంటి వ్యక్తులు ఈ గ్రామంకి చేసిన సేవకి మనము మొన్న బై ఎలక్షన్లో ఇచ్చిన మెజార్టీ కన్నా ఇంకొక వంద ఓట్ల మెజార్టీ ఇచ్చి నా పరువుని, ఆయన గౌరవాన్ని, మీ గౌరవాన్ని కాపాడుకుంటారని సెలవు తీసుకుంటున్నాను.
లక్ష్యంతో మన మేకపాటి విక్రమ్ రెడ్డి గెలవాలన్న లక్ష్యంతో పనిచేసి భారీ మెజార్టీని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టాప్ టెన్లో పెట్టాలన్న మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఆశయాన్ని మనం అందరం ముందు నడపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బాలిరెడ్డి సుధాకర్ రెడ్డికి సార్ నమస్కరిస్తూ, అదే మాదిరిగా మామిడూరు గ్రామంలో చెప్పారు ఇప్పుడే బై ఎలక్షన్లో ఎంత మెజార్టీ అనేది. మీరందరూ కూడా కృషి చేస్తే ఏమీ కాదు. ఇక్కడ సామాజిక వర్గాలను ఎవరు లెక్కలేసుకోబాకండి. సామాజిక వర్గాలు కామన్గా ఉంటాయి, ప్రతి ఒక్క ఊళ్ళో సామాజిక వర్గాలు ఉంటాయి. ఎన్ని సామాజిక వర్గాలు ఉన్నా పనిచేసిన వ్యక్తి మేకపాటి విక్రమ్ రెడ్డి గారు, బాలిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ చూసే ఈ మామిడూరు నడిగడ్డ అగ్రహారం పోలింగ్ జరగాలని కోరుకుంటూ మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై మేకపాటి.
అనర్ఘ రత్నం శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు, ఈ గ్రామ సర్పంచ్ దాచోటి చెన్నయ్య గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్ రెడ్డి గారు, మన ఎక్స్ఎంపీపీ బాలిరెడ్డి రమాదేవి గారు, జెడ్పీటీసీ సభ్యులు పార్థసారథి గారు, పేర్ల.
మావుడూరు మొత్తం చుట్టూ నీళ్ళు వచ్చి ఎల్లవలు వచ్చి గుంతలు పడిపోయి ఉంటే డెబ్బై లక్షల రూపాయలు అప్పటికప్పుడు మంజూరు చేయించి ఈ గ్రామాన్ని నీటి ఎద్దడి నుంచి ఆ ఎల్లవల నుంచి బాటలు పదిహేను రోజుల లోపల చుట్టూ నీళ్లు ఉండి మట్టి దొరకకపోయినా మన తిప్ప మట్టి ఉండింది కాబట్టి మనం మట్టి అనేది కాకుండా గ్రావెల్గా తోలి చిరస్థాయిగా రోడ్లు నిలబడిపోయేటట్టు చేసుకున్నాం. బ్రతికుండుంటే ఇది రెండు రోజులు ఆ డ్రైన్ కూడా ఉండుండేది కాదు. ఆ మహనీయుడు కాలాతీతమైంది, మంచి మనిషి కాబట్టి భగవంతుడు నువ్వు చాలా రోజులు ఉంటే ఇక్కడ నేను అవసరం లేదు, మొత్తం నీకే మొక్కుతారని చెప్పి తీసుకెళ్ళిపోయాడు. ఓర్పు, సహనం, శాంతి అన్నీ కలిగిన ఆయన పోయినా ఆయన తమ్ముడు వచ్చాడు. ఈ గ్రామానికి, నియోజకవర్గానికి, రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ సబ్జెక్ట్ని ఒక సబ్జెక్టుగా తీసుకొని డాటర్ ల్యాండ్స్, చుక్కల భూములు సీఎం గారితో మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా చుక్కల భూములు తీయించిన ఘనత మన విక్రమ్రెడ్డి గారిది. సాదాబైనమా అది కూడా సర్వేను కూడా జగన్మోహన్ రెడ్డికి తీసుకెళ్ళి దృష్టికి తీసుకెళ్ళి మొత్తం చేయించిన రెవెన్యూ యాక్ట్ మొత్తం ప్రక్షాళన చేయించిన గొప్ప మనస్కుడు, గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉండాలంటే వ్యక్తి మన ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి గారు. ఈరోజు స్టేట్లో ఎవరన్నా ఎమ్మెల్యేల్లో కానీ మినిస్టర్లో కానీ ఈవెన్ సీఎం గారు కూడా విక్రమ్ రెడ్డి గారి సలహా ఇస్తే ఖచ్చితంగా పాటిస్తున్నారు. అంతకుముందు గౌతమ్ అన్న కూడా పాటించేవాడు, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఒక సలహా ఇక్కడి నుంచి పోయిందంటే ఎలక్షన్తో సహా మొత్తం ఆయన ఇచ్చిన సలహాని ప్రతి ఒక్కటి పాటిస్తున్నాడు.
హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.